ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. సర్వాంతర్యామి అయిన ఆ పరమశివుడు తన భక్తుల కోసం జనావళిని ఉద్ధరించడానికి ఎన్నో చోట్ల స్వయంభూగా వెలిశారు. స్వయంభూగా వెలిసిన ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. అదేవిధంగా ఒక విచిత్రమైన కథతో ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. అదేవిధంగా సాక్షాత్ శ్రీరాములు వారు కూడా ప్రతిష్ఠించారని చెబుతారు. అటువంటి ఆలయమే ఉమాసహిత ఆచంటేశ్వర స్వామివారి ఆలయం. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మొదటగా మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ భవంతిని గంధర్వ మహల్ అని పిలుస్తారు. ఇది ఇక్కడ స్థానికంగా ఉన్న ఒక అతనిది. దీని గురించి మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఈ క్షేత్రము పవిత్ర వశిష్ఠ గోదావరి నదీ తీరంలో వెలసి ఉంది. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని కోడేరుకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆచంటలో కొలువై ఉంది. ఇక్కడ స్వామివారు ఉమాసహిత రామలింగేశ్వర స్వామిగా, ఆచంటేశ్వరుడిగా పూజలందుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్వామివారిని శ్రీరాముల వారు కూడా ప్రతిష్ఠించి సేవించారని, అందుకే స్వామివారికి రామలింగేశ్వర స్వామి అనే పేరు కూడా వచ్చిందంటారు. ఇక ఆలయ చరిత్రలోకి వెళితే, పూర్వం వడయనంబి అనే పరమ శివభక్తుడు శివరాత్రి పర్వదినం నాడు కాశీలో విశ్వేశ్వరుని సేవించాలనే సంకల్పంతో బయలుదేరి మార్గమధ్యంలో ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ ఒక వేశ్య ఇంట బస చేశాడు. ఆ వేశ్యను చూసి వ్యామోహంలో పడిన వడయనంబి ఆ వేశ్యాలోలుడై వచ్చిన పని మరిచి భోగములను అనుభవించుతూ ఉండిపోయాడు. ఒకరోజు రాత్రి అతని చెవిలో వేదమంత్రోచ్చారణ వినబడింది. దీనితో అతను ఇది శివరాత్రే కదా, ఇది శివజాగరణ సమయం కదా అని తెలుసుకుని తను వచ్చిన పని గుర్తుకు వచ్చి, అయ్యో నేను ఎంత పాపిష్టివాడని, స్వామి కార్యార్థమై వచ్చి అది మరిచి ఈ తుచ్చమైన సుఖానికి లోబడిపోయాను అని బోరున విలపించసాగాడు. తనని క్షమించమని ఆ పరమశివుణ్ణి వేడుకోసాగాడు. పిచ్చివాని వలె అటూ ఇటూ తిరుగుతూ కుప్పకూలిపోయాడు. కానీ ఇంతలోనే అతనికి దూరముగా వివస్త్ర అయి ఉన్న ఆ వేశ్య శరీరము కనబడింది. ఆమె యొక్క శరీరములో వక్షభాగము అంటే స్తన్యమును చూసి అదే పరమశివుని లింగం అని భావించి ఆ గృహమే కైలాసంగా వెలుగులు చిమ్ముతూ తేజోమయంగా కనబడింది. వెంటనే అతడు ఆ స్తన్య భాగాన్ని శివలింగంగా భావించి పుష్పాలు తెచ్చి పూజింపసాగాడు. ఆ రాత్రంతా అంతర్ముఖుడై ఆ సర్వేశ్వరుని యందే మనస్సును లగ్నము చేసి ఒక్కసారి స్వామివారిని మనసారా ధ్యానించుతూ స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు ఒక పెద్ద తేజస్సుతో పరమశివుడు సాకారంగా ప్రత్యక్షమై, భక్త, నీ నిశ్చలమైన భక్తికి మెచ్చాను, ఏమి కావాలనో కోరుకోమనగా అప్పుడు ఆ భక్తుడు పరమశివుని ప్రార్థించి, ఆహా, ఏమి నా భాగ్యము, మీ దర్శనంతో నా జన్మ తరించిపోయింది అని స్వామివారి పాదాలపై పడి ఈశ్వరుని స్తుతిస్తూ, సుఖదుఖాలు భోగభాగ్యాలు అన్నీయూ నీమాయే కదా స్వామి, నేను పూజించిన ఈ రూపంతోనే మీరు ఇక్కడ కొలువై అందరినీ అనుగ్రహించాలని కోరతాడు ఆ భక్తుడు. అతని అచంచలమైన భక్తికి మెచ్చిన పరమశివుడు వారిద్దరికీ మోక్షాన్ని ప్రసాదించి తన భక్తుని కోరిక మేరకు ఇక్కడ ఆచంటేశ్వర స్వామిగా వెలసి కోరిన వారి కోరికలు తీరుస్తూ ఈ ఆలయంలో కొలువు తీరాడు. ఆ చంట అంటే ఆ స్తన్యమున వెలసిన కారణంగా అప్పటి నుండి స్వామివారు ఆచంటేశ్వరుడుగా ఈ ఊరు ఆచంటగా స్థిరపడింది. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.